ఈవినింగ్ స్నాక్స్లకైనా లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా చాలా మంచి హెల్తీ రెసిపీ. రెండు టమాటాలతోటి చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. అది కూడా ప్లఫీగా హెల్తీగా. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు అనమాట. ముందుగా అయితే నేను ఇక్కడ మీడియం సైజు రెండు టమాటాలు తీసుకుంటున్నాను. ముందుగానే అయితే నేను బాయిల్ చేసుకున్నాను అనమాట. బాయిల్ చేసుకొని పైన పొట్టు అయితే తీసేసుకోవాలి. మీడియం సైజ్ అనమాట. ఇవి బాయిల్ చేసుకుంటే మనకి పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. పైన తోలు రిమూవ్ చేసేసుకొని మనకి చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ప్యూరీలాగా చేసుకోవాలన్నమాట. గింజలు సపరేట్, జ్యూస్ సపరేట్ చేసుకోవాలి. అందుకోసం ఇక్కడ ముందుగానే ఉడకపెట్టేసుకున్నాను రెండు టమాటాలని. కొంచెం చల్లారాలి కదా, లేదంటే కొంచెం కాలుతూ ఉంటుంది. రెండు టమాటాలని ఈ విధంగా ఉడకపెట్టి పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మనకి గింజలు అనేది సపరేట్ అవుతుంది. వడగట్టేసుకుంటే మనకి ఈ జ్యూస్ తోటి మనము ఈ రెసిపీ అనేది ప్రిపేర్ చేసుకుంటాం అనమాట, టమాటా జ్యూస్ తోటి. అందుకోసం అయితే బాయిల్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఏ బౌల్లో చేసుకుంటామో ఆ బౌల్లోకి అయితే దీన్ని వడగట్టేసుకోవాలి. కొంచెం ఎమ్ముగా ఉన్న బౌల్ తీసుకొని ఒక స్ట్రైనర్ తోటి వడకట్టేసుకుంటే గింజలు ఉంటే సపరేట్ అయిపోతుంది. కొంచెం గింజలు తోలు ఉంటే ఇలా ప్యూరీలాగా చేసుకోవాలి. ఇందులోకి మనం కొద్దిగా సాల్ట్ని అయితే పిండికి సరిపడినంత కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే నేను ఇక్కడ గోధుమ పిండి తీసుకుంటున్నాను. కలిపేసుకోవాలి. ఒకవేళ మీకు వాటర్ కొంచెం కావాలనుకుంటే మనం టమాటాలను ఉడకపెట్టాం కదా, కొద్దిగా వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ని అయితే కొద్దిగా వేసి కలిపేసుకొని, నాకైతే ఇక్కడ ఏం అవసరం సరిపోయిందనమాట. లేదు ఇంకొంచెం మనకి పిండి కొంచెం లూజ్ అనిపిస్తే ఇంకొంచెం పిండిని యాడ్ చేసుకొని మనకి చపాతీ ముద్దలాగా కొంచెం గట్టిగా కలిపేసుకొని కొంచెం బాగా కలిసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని దీన్ని మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. వేరొక బౌల్లోకి అయితే కొద్దిగా సాల్ట్, ఒక పావు టీ స్పూన్ ఇంకా కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ అంతా కారం, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా అయితే ఒక పిడికెడంతా కొత్తిమీరని ఇలా సన్నగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది, పైన మనకి కలర్ఫుల్గా కనపడడానికి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా కలర్ఫుల్గా ఉంటే, అందుకోసం కొంచెం కొత్తిమీర ఎక్కువే వేసుకోండి. ఇక్కడ రెండు ఎగ్స్ని అయితే కొట్టి వేసుకుంటున్నాను. మీరు ఎగ్స్ వద్దు అనుకుంటే కొంచెం శనగపిండినైనా వేసుకోవచ్చు. మీరు వద్దు అనుకుంటే నాకు కామెంట్ చేయండి, ఎగ్ లేకుండా కూడా చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వీడియోలో మీకు కావాలనుకుంటే చేసి చూపిస్తాను. ఇలా ఎగ్ బాగా కలిపేసుకోవాలి. బాగా కలిసేంతవరకు బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఈ మసాలా మొత్తం ఎగ్గుకు బాగా కలిసిపోవాలి. ఈ విధంగా ఒకసారి బాగా బీట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. అలా పెట్టుకున్న చపాతీ ముద్దని ఒకసారి బాగా కలిపేసుకొని చిన్న చిన్న ముద్దల్లాగా చేసేసుకోవాలి. మనం చపాతీలు ఏ సైజ్ అయితే చేసుకుంటామో ఆ సైజ్ అయితే బాల్స్ చేసేసుకోండి. నాకైతే ఇక్కడ ఒక కప్పు పిండికి రెండు టమాటాలకైతే 5 బాల్స్ అయితే వచ్చాయి. ఇది చపాతీలాగా రౌండ్గా ఒత్తేసుకోవాలి ఫస్ట్ అయితే.
లైట్గా పిండి ఎక్కువ వేయకుండా లైట్గా వేసుకొని చపాతీలాగా రౌండ్గా ఒత్తేసుకోండి. ఇప్పుడైతే మనం చపాతీని అయితే ఇక్కడ నేను మూడు భాగాల్లాగా కట్ చేస్తున్నాను అనమాట. మధ్యలో అయితే కట్ చేయలేదు, ఈ చివర ఆ చివర కట్ చేసి అలాగే ఈ చివర ఆ చివర రెండు భాగాలుగా కట్ చేస్తున్నాను అనమాట. మధ్యలో ఒక ఇంచు వరకు కట్ చేయలేదు, జాగ్రత్తగా గమనిస్తే మీరు ఆ చివర ఈ చివర మాత్రమే కట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ మనకి ఎన్ని మడతలు అయితే మర్చుకుంటామో అన్ని పొరలు పొరలుగా చపాతీ వస్తుంది. అందుకని చెప్పి ఈ విధంగా నేను మర్చుకుంటున్నాను అనమాట. ఒకసారి మీరు కూడా చూడండి. ఇలా పొట్లంలాగా మర్చుకుంటే మనం ఇక్కడ ఎన్ని మడతలు అయితే మరిచామో అంత పొరలు పొరలుగా వస్తుంది చపాతీ. మధ్యలో అయితే ఒక ఇంచు వదిలేవాలి. రౌండ్గా కట్ చేసుకుందాన్ని ఆ చివర ఈ చివర మూడు భాగాలాగా కట్ చేసుకొని ఇలా పొట్లంలాగా మర్చుకొని ఇప్పుడైతే ఒత్తేసుకోవాలి. చపాతీలాగా బాక్స్ టైప్ అయితే వస్తుంది. ఈ విధంగానే ఒత్తేసుకోండి, చాలా బాగుంటుంది. మనం ఎన్ని మడతలు అయితే మడిచామో అంత పొరలు అయితే వస్తుంది చపాతీ. ఈ విధంగానే అన్ని రోల్స్ని కూడా ఇదే విధంగా అన్ని చపాతీని చేసేసుకున్నాను. ఇంకొకటి అయితే చూపిస్తాను చూడండి. మధ్యలో అయితే కట్ చేయలేదన్నమాట, ఒక ఇంచు మధ్యలో వదిలేసి ఆ చివర ఈ చివర మాత్రమే కట్ చేస్తున్నాను. ఇలా మూడు భాగాలు చాలా ఈజీగా ఒత్తేసుకోవచ్చు. అన్ని పొరలు అయితే వస్తుంది, పొరలు పొరలుగా మనకి చాలా బాగా వస్తుంది అనమాట. చపాతీ రోల్ లాగా అయితే పరోటా లాగా బాగా ఫ్లఫీగా పొంగుతూ వస్తుంది. ఈ విధంగా మనం చపాతీ మడతలు పెట్టి రుద్దుకుంటే చాలా ఫ్లఫీగా వస్తుంది అనమాట. అంతే అండి, చాలా సింపుల్గా మడత పెట్టేసుకున్నాం కదా. అన్నీ కూడా ఇదే విధంగా మడత పెట్టి నేనైతే రోల్ చేసేసుకున్నాను చూడండి ఈ విధంగా. ఇప్పుడైతే మనం ముందుగా ఎగ్ మిక్చర్ని కలిపెట్టుకున్నాం కదా పక్కన, దాంట్లో అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వంపుకుంటున్నాను, ఎందుకంటే ముంచుకోవడానికి అది వీలు పడదని. ఒక ప్లేట్
ఆల్రెడీ చపాతీలు ఒత్తి పెట్టుకున్నాం కదా, చపాతీని ఇందులో రెండు సైడ్లు కూడా బాగా డిప్ చేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత వేసేసుకోవడమే. కొత్తిమీర కొంచెం బాగా అద్దుకునేలాగా చూడండి, లేదు అంటే మనకి ప్యాన్ పైన వేసుకున్న తర్వాత కూడా లైట్గా మనం చేతితోటి వేసుకుంటే కొత్తిమీర కలర్ఫుల్గా ఉంటుంది చూడడానికి, బాగా అంటుకుంటే. ఒకసారి వేసేసి మనకి పైనుంచి కూడా ఆ లిక్విడ్ని కొంచెం చేతితోటి వేసుకుంటే కొంచెం కొత్తిమీర మామూలుగా అయితే అంటుకోదు కదా చపాతీకి. ఈ విధంగా వేసుకుంటే కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది చూడడానికి అయితే, టేస్ట్ కూడా బాగుంటుంది కొత్తిమీర ఫ్లేవర్ తోటి. వేసేసుకొని పైన లైట్గా చుట్టూ ఆయిల్ వేసుకొని రెండు సైడ్లు కూడా మంచిగా కాల్చేసుకోవాలి. కొంచెం బాగా ఫ్లఫీగా వస్తుంది అనమాట. మనం ఆల్రెడీ మడత పెట్టాము, అందులో ఎగ్ వేసాం కాబట్టి ఫ్లఫీగా వస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈవినింగ్ పిల్లలకైతే స్కూల్ నుంచి రాగానే ఒకసారి ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మార్నింగ్ అయినా కూడా బ్రేక్ఫాస్ట్ కైనా ఇడ్లీ పిండి దోశ పిండి అయినప్పుడు ఈ విధంగా చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట.
దీనికి చట్నీ ఏమీ అవసరం ఉండదు, సాస్ తోటి కూడా తినేయచ్చు. లేదు అనుకుంటే ఒట్టిగా కూడా తినేయచ్చు. ఎగ్ అలాగే టమాటా ఇది ఉంటుంది కదా, సాస్ తోటి తినేయచ్చు. అన్నీ కూడా ఇదే విధంగానే కాల్చేసుకున్నాను. అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఫ్లఫీలాగా పొంగుతూ చాలా బాగా వచ్చాయి. మనం ఆల్రెడీ మడతలు పెట్టి రుద్దాం కాబట్టి చాలా బాగా వచ్చాయి అన్నమాట. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇక్కడైతే నేను హెల్తీగా చేయడానికి కోసం గోధుమ పిండి యూజ్ చేశాను కదా, మీరు మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. ఫ్లఫీగానే పొంగుతూ వస్తాయి. మనకి హెల్తీగా కావాలనుకుంటే పిల్లలు తింటారు కాబట్టి గోధుమ పిండితోనే ట్రై చేయండి, బాగా వస్తాయి అన్నమాట. ఫ్లఫీగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఇక్కడ పొరలు పొరలుగా మనం ఎన్ని మడతలు అయితే మడిచామో అన్ని పొరలు అయితే వస్తుంది. Thank you for watching.